గత దశాబ్ద కాలంగా క్రమక్రమంగా అడవి జంతువుల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పంటలు నష్టపోతున్నాయి. ఒక తెలంగాణలో కాదు, భారతదేశంలోనే ఈ పరిస్థితి ఏర్పడింది. దాదాపు పంటల విధానాన్నే మార్చేశారు. ఆహార పంటలు పండించకుండా ఆహారేతర పంటలు పండించే పరిస్థితికి మనం వెళ్ళిపోయాం. కోతులు, పందులు ఒకటేమిటి, అసలు అడవి జంతువుల ద్వారా జరుగుతున్న నష్టాన్ని భరించలేక చాలామంది రైతులు వ్యవసాయాన్నే వదిలేసే పరిస్థితి ఏర్పడింది. అసలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉంది. వాళ్ళు వాటి అడవి జంతువులను రక్షించుకొని వాటికి తగు కట్టుదిట్టం ఏర్పాటు చేయాలి. కానీ అవేమీ చేయాల. ఒకవేళ మనం రిప్రజెంటేషన్ చేసినా ఆ డిపార్ట్మెంట్లు ఏమీ పట్టించుకోవడంలే. అందువల్ల ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం జాబితాలో ఉన్నటువంటి అడవులను, ఆ అడవుల్లో నివసిస్తున్నటువంటి జంతువుల యొక్క రక్షణ చూసే బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. కాబట్టి రేపు ఇరవై ఐదవ తేదీన ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున రైతాంగం ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళన జయప్రదం చేయాలని చెప్పని తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరుగుతున్నది. అందుకోసం రైతులు పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పని కోరుతున్నాను.